హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు వెంకట్. నేను లా అఫ్ అట్రాక్షన్ మనీ మంత్ర కోచ్ని. నేను ఈ లా అఫ్ అట్రాక్షన్ మనీ మంత్ర అలాగే హోపోనోపోనోని గత ఐదు సంవత్సరాలుగా నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమంది గురువుల దగ్గర దీనిని పర్ఫెక్ట్గా అర్థం చేసుకుని నేర్చుకొని దీనిని ఆచరణలో పెట్టి ఎన్నో రిజల్ట్స్ తీసుకొని దీని మీద ఎంతో రీసెర్చ్ చేసి ఒక మంచి జ్ఞానాన్ని సంపాదించుకొని ఇప్పుడు నేను కూడా క్లాసెస్ చెప్పి అందరికీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని అర్థమయ్యేటట్టు, లా ఆఫ్ అట్రాక్షన్ అనే యూనివర్సల్ సబ్జెక్ట్ని పది మందికి అర్థమయ్యేటట్టు తీసుకువెళ్ళడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ నుంచి నేను క్లాసెస్ చెప్తున్నాను బ్యాచ్లు బ్యాచ్లుగా. ఎంతోమంది నా దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకొని ఎన్నో ఎన్నో మంచి మంచి రిజల్ట్స్ పొందారు, పొందుతున్నారు. అలాగే మీకు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుందాము అని అనుకుంటే ఇక్కడ నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇంకొక విషయం చెప్తాను, మీరు ఎక్కడెక్కడో లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని ఉంటారు, కానీ నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటే సరిపోతుందా? ఒక ఐదు రోజులు పది రోజులు క్లాసెస్ వింటే సరిపోతుందా? దానిని ఇంప్లిమెంట్ కూడా చేయాలా అనే విషయానికి వస్తే నా రీసెర్చ్లో నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది వింటే సరిపోదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఆచరణలో పెట్టాలి. అదే నేను నా స్టూడెంట్స్కి నేను చేయించేది, క్లాసెస్ చెప్పడంతో పాటు తన ఆచరణలో పెట్టిస్తా ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్ ద్వారా. ఈ ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్కి కలిపి ఫీజు కేవలం ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు మాత్రమే. మీరు ఆశ్చర్యపోవచ్చు, ఐదు వందలు ఫీజు ఏంటి, ఇంత తక్కువేంటి, బయట చాలా వేలు తీసుకుంటున్నారు కదా అంటే, నా ఉద్దేశం సబ్జెక్టుని అందరికీ తెలిసేటట్టు చేయడం చాలా చాలా ఇంపార్టెంట్, ఆచరణలో పెట్టించడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీరు నోట్ చేసుకోండి. నిజంగా నా దగ్గర మీరు జాయిన్ అయ్యి ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి మీరు ఫైవ్ హండ్రెడ్ ఫీజు పే చేసిన తర్వాత ఈ ట్వంటీ వన్ డేస్ తర్వాత కనుక మీరు కనుక సాటిస్ఫై కాకపోతే గుర్తుపెట్టుకోండి, నేను చెప్పింది మీరు ఫాలో అవుతూ సబ్జెక్ట్ని అర్థం చేసుకొని ట్వంటీ వన్ డేస్ తర్వాత మీరు కనుక సాటిస్ఫై కాకపోతే మీ ఫైవ్ హండ్రెడ్ మీకు నేను రిటర్న్ చేస్తాను. గుర్తుపెట్టుకోండి, ఇదేదో నేను గర్వంతో చెప్తున్నది కాదు, సబ్జెక్టు మీద ఉన్న నమ్మకంతో చెప్తున్నాను. సబ్జెక్టుని ఎంతవరకు నేను అర్థం చేసుకున్నాను, దాన్ని ఎంతవరకు మీకు అందించగలను అనే ధైర్యమే చెప్తున్నాను. ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి మీరు నిజంగా నేను చెప్పింది ఫాలో అవుతూ మీరు కనుక సాటిస్ఫై కాకపోతే మీరు పే చేసిన ఫైవ్ హండ్రెడ్ నేను రిటర్న్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ positive thoughts one two one అనే ఛానల్ని యూట్యూబ్ ఛానల్ కనుక మీరు ఫాలో అయ్యారంటే అందులో నేను రెగ్యులర్గా చేసే వీడియోస్ చూడొచ్చు. నేను పెట్టే వీడియోస్, క్లాసెస్ జరిగిన వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, క్లాస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే ఒక మంచి అవకాశం దొరికిందని యూనివర్స్ ఇచ్చిందని ఫీల్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.